తెలంగాణ అసోసియేషన్ ఆఫ్ క్వీన్స్ ల్యాండ్ పదవ వార్షికోత్సవం సందర్భంగా ఎంపీ చామల కుమార్ కిరణ్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో ముఖ్య భూమిక పోషించి తెలంగాణ గొప్పతనాన్ని, మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచానికి చాటి చెప్పడంలో క్వీన్స్లాండ్ ఎంతో కృషి చేసిందని చెప్పారు. ఆస్ట్రేలియాలో ఉంటూ కూడా తెలంగాణ బోనాలు, బతుకమ్మ పండుగ మన జాతి గౌరవాలను కొనసాగిస్తూ పిల్లలను భావితరాలకు చాటి చెప్పే విధంగా చేస్తున్న తెలంగాణ అసోసియేషన్ ఆఫ్ క్వీన్స్లాండ్ కార్యవర్గానికి కాంగ్రెస్ ప్రభుత్వం తరపున ఆయన అభినందనలు తెలిపారు.
తెలంగాణ క్వీన్స్లాండ్ అసోసియేషన్ సభ్యులందరికీ పదవ వార్షికోత్సవం సందర్భంగా మీ అందరికీ నా శుభాకాంక్షలు. తెలంగాణ తెచ్చుకోవడంలో కానీ, తెలంగాణ తెచ్చుకున్న తర్వాత తెలంగాణ గొప్పతనాన్ని చాటి చెప్పిన, ప్రపంచ దేశాలలో చాటి చెప్పిన మీ ఎన్ఆర్ఐలకు, ముఖ్యంగా ఆస్ట్రేలియాలో ఉన్న క్వీన్స్లాండ్లో మీ అసోసియేషన్కి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పదేళ్ల తర్వాత మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మా అండదండలు ఎప్పటికీ మీకుంటాయి. అలాగే మా ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి తరఫున కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.